దొర ఏందిరో దొర పెత్తనం ఏందిరో అని చెప్పి ఆ మాట కూడా అన్నారు.
దొర పీకుడేందిరో ఇందులో కూడా వాడిండు.
మునుగోడు బై ఎలక్షన్లో మా సార్ మాట్లాడిండు, పీకుడేందిరో.
దొర ఏందిరో దొర పీకుడేందిరో, ఇంకా ఇందులో దాన్ని కంటిన్యూషన్ కూడా వాడిండు.
కానీ ఈ యొక్క సమాజానికి ఒక బలమైన నాయకుడు అనుకున్నటువంటి మా సారు ఇవాళ దొర దగ్గరికి పోతుంటే మా ప్రాణం తట్టుకోవట్లేదు. ఇంకా ఆశ ఉండే నిన్నటి వరకు, కానీ ఇవాళ ఏకంగా ఫామ్ హౌస్ దగ్గర పోయే జాయిన్ అవుతుందంటే ఇంకా బహుజనవాదం అని చెప్పుకోవడానికి, బహుజనవాదం అని ఇంకా ఏ విధంగా ముందుకు పోతారు? బహుజ మీకు బహుజనులకు అన్యాయం జరిగితే నేను తుపాకీ పెట్టుకొని కాల్చుకుంటా అని చెప్పారు.
అవును.
ఇవాళ దొర ఫామ్ హౌస్ దగ్గరికి పోతున్నారు. కొంచెమైనా మీకు నిన్ను నమ్ముకొని ఉన్నటువంటి లక్షలాది మంది సైన్యం, నాలాంటి యువకులు, నిరుద్యోగులు, మరి వారి గురించి ఒక్క క్షణమైనా ఆలోచించాలి కదా సార్. దొర గడీలను బద్దలు కొడతామన్నాం, ఇవాళ అసెంబ్లీకి పోతాం,
అవును. ఏనుగెక్కి ప్రగతి భవన్లో కూడా పోతాం,
ప్రగతి భవన్లోకి కూడా పోతామని చెప్పి ఆ భరోసా ఉండే సార్ ఇచ్చినటువంటి ఇది బా బలం, ఏనుగు ఏనుగు కన్నా రెండింతల బలం ఉండే మాకు. ఆ సార్ని చూస్తే వచ్చిండు మా నాయకుడు అభినవ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, కాన్సీరామ్ గారు యూపీ తర్వాత ఏపీ అన్నాడు. ఆ కాన్సీరామ్ గారు కలలు కన్న రాజ్యాన్ని తెలంగాణలో స్థాపిస్తాడు మా సార్ అని చెప్పి ఎన్నో ఆశలు ఉండే. ఆ ఆశలని ఇవాళ అడి ఆశలైన మా సారు నాయకత్వం బలమైన నాయకత్వం అనుకున్నాం, ఆయన వెన్నంటే నడిచినాం. కానీ ఇవాళ దొర దగ్గరికి పోయి బానిసగా మారుతుంటే మా మనసు బాధపడుతుంది. ఇవాళ ఏదైతే చైతన్యవంతమైనటువంటి రాచకొండ ప్రాంతం నుంచి పుట్టినటువంటి బిడ్డను అక్కడ ప్రజా ఉద్యమాలు, ప్రజా సంఘాల ఉద్యమాలను చూసి ఈ బహుజన ఉద్యమం వైపు వచ్చినటువంటి బిడ్డను ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం నడుస్తుంటే ఆ ఉద్యమంతో పాటు కాన్సీరామ్ గారి చెంచాయుగం బుక్ చదివి ఇన్స్పైర్ అయ్యి ఈ బహుజన మూమెంట్ వైపు వచ్చిన. కానీ ఇవాళ దొరకాడి దగ్గరికి పోతుంటే అక్కడ దొర మోచేతి నీళ్లు తాగాలనుకుంటే మనసు మనసులో లేదు, నిద్ర పట్టట్లేదు. మా సారేనా ఈ సారు?
నిజంగా నమ్ముతలేరు,
నమ్మట్లేరు, ఇప్పటికీ నమ్మశక్యంగా లేదు. మా సారేనా ఈ సార్? మా సారేనా ఈ విధంగా ప్రవర్తించేది? ఒక్కరోజు ఒక్క క్షణం నిన్న అనేది లేకుండా ఉంటే, ఈ చరిత్రలో లేకుండా ఉంటే బాగుంటుండే. ఈరోజు చీకటి రోజుగా చెప్పబడుతున్నా నేను.
నిన్న
నిన్న నిర్ణయం తీసుకుండు, ఈరోజు ఫామ్ హౌస్ దగ్గర పోతుంటే మనసు బాధపడుతుంది.
ఇప్పుడు మీరు bsp పార్టీ ఏనుగు గుర్తుంది, bsp అని ఉంది, అంబేద్కర్ గారి ఫోటో, పూలే గారి ఫోటో, కాన్షీరామ్ గారి ఫోటో, మాయావతి గారి ఫోటో ఉంది, గులాబీ కండువ ఉంది. నేను అనుకుంటున్నా రేపటి నుంచో మరి ఈ రోజు నుంచో గులాబీ కండువా ఉంటుంది, దాని మీద kcr గారి బొమ్మ, ఇక పెట్టుకుంటే హరీష్ రావు, కేటీఆర్, కవిత ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఆ ఈ నలుగురు బొమ్మల ప్లేస్లో ఆ నలుగురు బొమ్మలు వస్తుంది, ఈ కలర్ ప్లేస్లో ఆ కలర్ వస్తుంది, ఇక్కడ ఏనుగు ప్లేస్లో కార్ వస్తుంది, తర్వాత bsp ప్లేస్లో brs వస్తుంది. సార్ మెడలో అది ఊహించుకుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది?
అది ఊహించడానికి కూడా మనసు ఒప్పట్లే, జుగుప్సాకరంగా ఉంది చాలా.
అసలు కాదు,
ఏంది అసలు నీలి కండువ ఆత్మగౌరవ ప్రతీక, బానిసత్వానికి బరిగీసి కొట్లాడి నిలబడేటువంటి ఈ యొక్క నీలి కండువాని వదిలిపెట్టి గులాబీ కండువ కప్పుకుంటే జుగుప్సాకరంగా ఉంది.
అవును అవును. అవి కింద పడేసి ఇది కింద పడేసి అది మెడలేసుకుంటే ఆ గులాబీ ముళ్ళు అంటే కుచ్చుతాయేమో సార్కు, సార్కైనా నిద్ర పడుతుంది అంటారా?
కుచ్చుతాయి.
అంటే ఎట్లుంటుంది అంటారు?
ఇక అది సారుకు కూడా మనసొప్పదు, కానీ బలవంతంగా ఈ నిర్ణయం తీసుకుంటుండేమో అనిపిస్తుంది.
మరి క్షణికావేశంలో నిర్ణయం తీసుకోవద్దు కదా.
క్షణికావేశం సరే ఏదైనా ఉండొచ్చు, తల్లి లాంటి పార్టీ ఏదైనా జరగవచ్చు. తల్లి లాంటి పార్టీని కాదని దొర కిందికి పోతావా, దొర కాళ్ళ దగ్గరికి పోతావా? పార్టీ నిన్ను అంచెలంచెలుగా అవకాశాలు ఇచ్చింది కదా, స్టేట్ కోఆర్డినేటర్గా, రాష్ట్ర అధ్యక్షుడిగా. నీ నిర్ణయాలు ఈ రాష్ట్రంలో నిన్ను వ్యతిరేకించేటువంటి నిర్ణయాలు ఏ ఒక్కటి పార్టీ తీసుకోలేదు. నీకు వెరీ ఫ్రీడమ్, ఈ దేశంలో ఏ రాష్ట్ర అధ్యక్షుడికి అన్నటువంటి ఫ్రీడమ్ ఇచ్చినటువంటి సందర్భం తెలంగాణలో కనిపిస్తుంది. ఇవాళ పొత్తు పెట్టుకున్న సందర్భం కూడా పొత్తులకు పోయినాం, కానీ కాలే, పొత్తు విక వికటించింది. కానీ తల్లి లాంటి పార్టీని కాదని చెప్పి దొరకాడికి పోతావా, బాంచేన్ దొర అనుకుంటా మళ్ళీ చేతులు కట్టుకొని నిలబడతావా? ఇది ఎంతటి
ఇప్పుడు అంతెందుకన్నా ఇప్పుడు మాయ మమతా బెనర్జీ ఉంది, ఇండియా కూటమిలో చేరుతా అని ఫస్ట్ అనుకున్నారు, తర్వాత నేను ఇప్పుడు చేరను అంటుంది, ఆమె ఆమె చేసుకుంటుంది.
అవును అవును అవును
కానీ అంతేగాని ఆమె పార్టీ వదిలేసి కాంగ్రెస్లో జాయిన్ కాలే కదా.
కాలే కదా, ఆమె పార్టీలో ఆమెనే ఉంది కదా. మరి ఇక్కడ నీ పార్టీ నీ పార్టీ వైపు నువ్వు ఉంటావా, దొర పార్టీలోకి పోతావా? ఇంకెన్ని రోజులు ఈ గులాంగిరి వద్దనే అన్నాం మనం. kcr నువ్వు వందల కోట్ల వేల కోట్ల అక్రమార్కుడు అని అన్నావు, కాళేశ్వరం ప్రాజెక్టులో లక్ష కోట్లు సంపాదించినావు అని చెప్పినావు. అదేవిధంగా గ్రూప్ వన్ పేపర్లని పల్లీల అంగట్లలో పల్లీల అమ్ముకున్నట్టు అదేవిధంగా అమ్ముకున్నాం అని చెప్పి చెప్పినాం. లిక్కర్ స్కామ్లో కవితక్క ఆమె వంద కోట్లు చాపర్ ద్వారా ఢిల్లీలో ఇచ్చిందని చెప్పి చెప్పినాం. పదకొండు ఫోన్లు దగ్ధం చేసిందని చెప్పి చెప్పినాం. మరి ఇవాళ వాళ్ళని సమర్థిస్తానికి వాళ్ళ వైపు పోతావా? వాళ్ళ దగ్గర పోయి నిలబడి మీరు అంతా చేసింది బరాబరే, మీరు కరెక్ట్ చేసారు, నిన్న మొన్నటి దాకా మీరు చేసింది మొత్తం తప్పు, ఇవాళ శుద్ధపూసలు మీరు అని చెప్పి వాళ్ళ దగ్గర నిలబడి వాళ్ళతో కలిసి వాళ్ళతోనే తిరుక్కుంటా కారు గుర్తుకే మన ఓటు అంటావా?
అంటాడు ఇప్పుడు అనాల్సిన పరిస్థితి. రాము రాహుల్, ఇది కంటిన్యూ చేసే ముందు ఒకసారి సార్ది ఫేస్బుక్లో ఏం పెట్టిండో చూసి మనం వెళ్దాం, మనం ముందుకు వెళ్దాం.
అదొకసారి చదివితే, తెలంగాణ ప్రజలకు నమస్కారం. నేను నా రాజకీయ భవితత్వంపై ఈరోజు హైదరాబాదులో వందలాది శ్రేయోభిలాషులు, ఆప్తులు, అభిమానులందరితో మేధోమథనం జరిపాను. అట్టి సభలో రకరకాల అభిప్రాయాలు వచ్చాయి. కానీ నా మీద నమ్మకంతో నేను ఏ నిర్ణయం తీసుకున్నా నా వెంటనే నడుస్తామని మాట ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. తెలంగాణ విశాల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని దేశంలోని లౌకికత్వాన్ని కాపాడడం కోసం, రాజ్యాంగ రక్షణ కోసం, బహుజనుల అభ్యున్నతి కోసం నేను రేపు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి brs అధినేత శ్రీ kcr గారి సమక్షంలో భారత రాష్ట్ర సమితిలో చేరుతున్నాను.
ఒక్క నిమిషం. భారత రాజ్యాంగం లౌకికతత్వం. భారత రాజ్యాంగాన్ని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా రద్దు చేయాలని చెప్పిన వ్యక్తి ఎవరు?
kcr.
మరి రద్దు చేస్తానని చెప్పినటువంటి వ్యక్తితోని ఆయనతో ఆయన పంచాన చేరితే మరి రద్దు అవుతుందా?
అవును.
నీ మాట విని రద్దు చేయకుండా రాజ్యాంగ పరిరక్షణ కోసం నీతో పాటు పోరాటం చేస్తాడా? అయినా కానీ ఈయన సీట్లు ఎన్ని తెలంగాణలో? పదిహేడు సీట్లు. పదిహేడు సీట్లలో ఈయన గెలిచే స్థానాలు ఎన్ని?
ఎన్ని గెలుస్తారో చెప్పలేము అంతకన్నా
రెండు లేదా మూడు. అది కూడా ఆ రెండు మూడు కూడా ఉంటుందో ఉండదో తెలియదు.
ఈ పరిణామాలతో
ఇప్పుడు ఉన్నటువంటి వేవ్ ఏదైతే ఉందో కవిత అరెస్టుతోని ఈ స్కామ్లు ఈ తెలంగాణలో మొత్తం పూర్తిగా డౌన్ఫాల్ అయింది.
ఈ కవిత అరెస్ట్తోని
వీళ్ళందరూ బిచానా ఎత్తి కాంగ్రెస్ పార్టీ వైపు పోతున్నారు వీళ్ళ ఎమ్మెల్యేలు. గ్రౌండ్ లెవెల్లో ఎవరు ఓట్లు వేసే పరిస్థితి లేదు. కారు గుర్తుకు కారు ఖాళీ అవుతుంది.
అవును, ఆల్రెడీ కారు ఖాళీ అవుతుంది.
ఖాళీ అయ్యే దాంట్లోకి నువ్వు పోయి ఏం చేస్తావు?
మన ప్రజ
పంచారు అయిపోయిన దానికి మళ్ళీ కొత్త టైర్లు తెచ్చి మళ్ళీ పంచారు చేసి నడిపిస్తావా? ఇది సాధ్యమయ్యే పనేనా?
ఆల్యాండర్ మెకానిక్ షెడ్కి పోయిందని.